నాడు అన్న ఎన్టీఆర్ గారి నుంచి నేడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి వరకు గిరిజన సంక్షేమం లక్ష్యంగా తెలుగుదేశం పార్టీ ఆశ్చర్యం లేదు అధ్యక్ష గిరిజనుల సంక్షేమం కోసం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఎస్టీ సబ్ ప్లాన్ ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా గిరిజన కాలనీలు లంబాడీ తండాలు చెంచు ఊడ్యాలకు అనేక వసతులు కల్పించి విద్యా వైద్యం అందించడమే గాక గిరిపుత్రులు ఆర్థికంగా ఎదగడం కోసం అండగా నిలబడడం జరిగింది అధ్యక్ష మా కోవురు నియోజకవర్గ పరిధిలో రెండు వేల పదకొండు లెక్కల ప్రకారం గిరిజనులు ఇరవై మూడు వేల మంది ఓటర్లు ఉండగా దాదాపు ముప్పై ముప్పై ఐదు వేల మంది జనాభా ఉన్నారు అధ్యక్ష కానీ ఈ రోజు ముప్పై ఐదు వేలు మంది ఓటర్లుండగా యాభై వేల మంది జనాభా ఉన్నారు అధ్యక్ష నెల్లూరు జిల్లాలో అత్యధికంగా యానాదులు చల్లా యానాదులు పాటు ఎరుకల వారు నివసించే కోవూరు నియోజకవర్గం అధ్యక్ష నేటి ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ రోజుల్లో కూడా గిరిజనులు దాదాపు ఎనభై శాతానికి పైగా నిరాక్షరాసులుగా ఉన్నారు అధ్యక్ష వారిని తలుచుకుంటే చాలా బాధ అనిపిస్తుంది అధ్యక్ష గిరిజన షెడ్యూల్ గ్రామాలు కేవలం అడవులు పర్వతాల్లో ఉన్న గ్రామాలకే కాకుండా మైదాన ప్రాంతాల్లో ఉండే గిరిజన గ్రామాలను కూడా షెడ్యూల్ గ్రామాలుగా గుర్తిస్తే రాష్ట్ర నిధులే కాకుండా కేంద్ర నిధులు కూడా తోడే గిరిజన కాలనీలు అభివృద్ధి చెందుతాయని కోరుకుంటున్నారు అధ్యక్ష కోవూరు నియోజకవర్గ పరిధిలో నూట ముప్పై ఎనిమిది గిరిజన కాలనీలు ఉన్నాయి అధ్యక్ష అందులో ప్రత్యేకించి కొంచెం సల్లానాదులు కూడా ఉన్నారు అధ్యక్ష ఈ గ్రామాలను షెడ్యూల్ గిరిజన గ్రామాలుగా గుర్తించి మైదాన ప్రాంత గిరిజనుల్లో అత్యంత వెనకబడి ఉన్న యానాదులు జీవన ప్రమాణాలు పెంచాలని కోరుకుంటున్నాను అధ్యక్ష అలాగే ఆంధ్రప్రదేశ్ ఆశాకిరణం యువనేత నారా లోకేష్ గారు చేపట్టిన యువగళం పాదయాత్ర సందర్భంగా కొవ్వూరు నియోజకవర్గంలో యానాదులతో ప్రత్యేక సమావేశమై వెనుకబాటుతనం గురించి తెలుసుకున్నారు మా ప్రాంత గిరిజనుల అభ్యున్నతి కోసం యానాది కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని ఇచ్చిన హామీని ఈ సందర్భంగా గుర్తు చేస్తున్నాను అధ్యక్ష గిరిజన గురుకుల పాఠశాల ఉన్నప్పటికీ ప్రత్యేక గిరిజన బిడ్డల కోసం ఇంటర్మీడియట్ డిగ్రీ కాలేజీలు ఏర్పాటు చేయాల్సిందిగా కూడా కోరుతున్నాను అధ్యక్ష ధన్యవాదాలు అధ్యక్ష